ఉన్నాము. పొద్దున వచ్చి మీరు అన్నం పెట్టినారు, అందరూ సంతోషంగా ఉండాలా. Thank you.
నమస్కారం మిత్రులందరికీ. ఈరోజు చూడండి, సామాన్యంగా ఆదివారం అంటే గిన చాలా మంది ఈరోజు అంతా సెలవు తీసుకుని ఎంజాయ్ చేసే రోజు. కానీ Sri Vinayaka Foundation టీము ఆదివారం కాదు, సోమవారం కాదు, నిరంతరము నెలలో ముప్పై రోజులు, వారంలో ఏడు రోజులు కంటిన్యూస్గా ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో మన మిగిలిన అంటే దుబారా కావాల్సిన భోజనాలన్నీ సేకరించి పేదవాళ్ళకి అందిస్తూ ఉన్నాము. ఈ రోజు కానీ ప్రొద్దుటూరు పట్టణంలోని మన మేనేజర్ ఖాదర్బాద్ ఆధ్వర్యంలో నిర్వహించే బిఎంఎం కళ్యాణ మండపం నందు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గారి పెళ్లి జరగడం జరిగింది. చూడి లైవ్లో చూడి, ఒక అండాకాయ చూడి, పొగలు చూడి, దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది పైనగా ఉంది. కొంత సేకరించాము. మన వాళ్ళ ఆల్రెడీ కొంత ఫుడ్ పెట్టుకున్నాము. ఈ భోజనాలు మిగిలి మిగిలాయని సతీష్ గారు ఫోన్ చేయడంతో మన మేనేజర్ గారిని సంప్రదించి, ఖాదర్బాద్ గారిని సంప్రదించి ఇక్కడ మిగిలిన ఇవన్నీ సేకరించడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు సమయం కానీ పెద్ద సమయం కాలేదు, ఉదయం తొమ్మిది అయింది. ఈ ఇన్ని తీసుకెళ్లి పేదవాళ్ళు ఎక్కడైనా వాళ్ళందరికీ అందించి ఈరోజు ఈ అంటే అల్పాహారం అందించి కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నాము.